హాయ్ అండి, welcome to Srujana lifestyle. ఈరోజు మన వీడియోలో మైదాతో biscuits ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో 2 కప్పులు మైదా తీసుకోవాలి. మనం ఒక కప్పు పంచదారని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం మైదా తీసుకున్న కప్పు షుగర్ని ఒక కప్పు తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం సాఫ్ట్గా చపాతీ పిండిలాగా బాగా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఉండలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని బాగా చపాతీలాగా చేసుకోవాలి. కొంచెం మందంగా చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ మూత తీసుకొని అన్నిటినీ రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ రౌండ్గా చేసుకున్న అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అన్నిటినీ ఒకటి దాని తర్వాత ఒకటి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి, గోల్డ్ కలర్లో వచ్చినాయి. వీటన్నిటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.